ఓం భూర్భువస్వః ఓం భూర్భువస్వః. ఓం సరస్వత్యన్మన్యస్వ. ఓం దేవ సవిత సువర్యజ్ఞ సువర్యజ్ఞ పదం వాచస్పతి. ఓం పరమేశ్వర ఓం రక్షక ఓం సర్వరక్షక ఓం సంరక్షక ఓం విశ్వరక్షక ఓం జగద్రక్షక ఓం నారాయణ ఓం శంకర పరమేశ్వర ఓం అగ్నయే స్వాహ. ఓం అగ్నయే స్వాహ. ఇదమగ్నయే ఇదం నమః. ఓం సోమాయ స్వాహ. ఇదం సోమాయ ఇదం నమః. ఓం ప్రజాపతయే స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం నమః. ఓం ఇంద్రాయ స్వాహ. ఇదం ఇంద్రాయ ఇదం నమః. ఓం సూర్యో జ్యోతిర్జ్యోతి సూర్యః స్వాహ. ఓం సూర్యోర్వర్చో జ్యోతిర్వర్చః స్వాహ. ఓం జ్యోతి సూర్యా సూర్యో జ్యోతిః స్వాహ. ఓం సజుర్దేవేన సవిత్రా సజు ఋషికేశ సూర్యో వేతు స్వాహ. అగ్ని సూర్యోదయ ప్రారంభించండి.
ఓం సూర్యో జ్యోతి జ్యోతి సూర్యః స్వాహ.
ఓం స్వాహ.
ఓం సూర్యో వర్చో జ్యోతిర్వర్చః స్వాహ.
ఓం స్వాహ.
స్వాహ.
ఓం జ్యోతిః సూర్యః సూర్యో జ్యోతిః స్వాహ.
ఓం స్వాహ. ఓం స్వాహ.
ఓం భూరగ్నయే ప్రాణాయ స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ప్రాణాయ ఇదం నమమ.
ఓం భూరగ్నయే ప్రాణాయ స్వాహ. ఇదమగ్నయే ప్రాణాయ ఇదం నమమ.
ఓం భువర్వాయవే పానాయ స్వాహ.
ఓం భువర్వాయవే ప్రాణాయ స్వాహ.
ఇదం వాయవే ప్రాణాయ ఇదం నమమ.
ఇదం వాయ పానాయ ఇదం నమః.
ఇదం వాయవే ప్రాణాయ ఇదం నమమ.
ఓం
ఓం స్వరాదిత్యాయ వ్యానాయ స్వాహ. ఇదమాదిత్యాయ వ్యానాయ ఇదం నమమ.
ఓం ఓం భూర్భువః స్వరగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవ్యానేభ్యః స్వాహా.
ఓం భూర్భువస్వరిద్యవాయువాదిత్యేభ్యః ప్రాణాపానవాణేభ్యః స్వాహ.
ఓం
ఇదమగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవ్యానేభ్యః ఇదం నమమ.
ఓం ఆపో జ్యోతిరసోమృతం.
ఇదమగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవానేభ్య ఇదం నమమ.
ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః స్వరోం స్వాహ.
ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువ స్వరోం స్వాహ. ఓం యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే తయా మామద్య మేధయాగ్నే మేధావినం కురు స్వాహ.
ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ స్వాహా.
ఓం స్వాహ.
ఓం విశ్వాని దేవ సవితర్భూతాని పరాసువ యద్భద్రం తన్నాసువ స్వాహ.
ఓం స్వాహ.
ఓం అగ్నేయ సుపథారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మ జుహురానమేనో భూయిష్టాం తే నమ ఉక్తిం విధేమ స్వాహ.
అస్మాన్ విశ్వాని దేవ భయునాని విద్వాన్ నియోజ్యస్మజ్జుహురాణమేనో.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం ప్రచోదయాత్ స్వాహా.
ఇదం సవిత్రే ఇదం నమమ.
ఇదం నమః. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్ర్యంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహా.
ఇదం రుద్రాయే ఇదం నమమ.
ఇదం రుద్రాయ ఇదం నమమ.
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతమం స్వాహ.
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతమం స్వాహా.
ఇదం అగ్నయే ఇదం నమమ.
ఇదమగ్నయే ఇదం నమమ.
ఓం నమః శంభవాయ చ మయో భవాయ చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ స్వాహా.
ఓం నమః శంభవాయ చ మయో భవాయ చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ స్వాహా. ఇదం రుద్రాయ ఇదం నమమ.
ఓం స్వాహా. ఇదం రుద్రాయ ఇదం నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇవాళనే మళ్ళా మొదటి నుంచి ప్రారంభం కాబట్టి వ్యాహృత్యాహుతి మంత్రములు. ఓం భూరగ్నయే స్వాహ.
ఓం స్వా ఓం భూరగ్నయే స్వాహ.
ఇదమగ్నయే స్వ ఇదం నమమ.
ఇదమగ్నయే ఇదం నమః. మీరు వైదిక దినచర్య తీసుకోండి అమ్మా. వైదిక దినచర్య పుస్తకం అయితే మీకు అందుబాటులో ఉంటుంది. ఆ, అందులో పూర్తి సంఖ్య చెప్తాను.
యాభై ఆరవ పుట రెండవ మంత్రం చెప్పండి అమ్మ దుబ్బాసమ్మ.
ఓం భువర్వాయవే స్వాహ.
ఓం భువర్వాయవే స్వాహ. ఇదం వాయవే ఇదం నమః.
ఇదం వాయవే ఇదం నమమ.
మూడవ మంత్రం చెప్తుంది.
చెప్పు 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 చెప్పు. ఓం స్వరాదిత్యాయ స్వాహ. ఆదిత్యాయ ఇదం నమః.
ఓం శాంతాని పూర్వరూపాని శాంతం నో అస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ శమస్తు నః స్వాహా.
ఓం స్వాహ.
ఇదం మంత్రోక్తాయే ఇదం నమమ. పదహారు పదిహేను నాలుగు పంతొమ్మిది చవితి కదా, పంతొమ్మిది అంటే పదహారు మూడు పంతొమ్మిది మూడవది. ఓం గణానాం త్వా గణపతిం హవామహే ప్రియాణాం త్వా ప్రియపతిం హవామహే నిధీనాం త్వా నిధిపతిం హవామహే వసో మమ ఆహా మజాని గర్భదమా త్వా మజాసి గర్భదం స్వాహా.
ఓం స్వాహ.
ఇదం గణపతయే ఇదం నమమ. లక్ష్మీ సూక్తంలో మూడవ మంత్రం చెప్తారు. విజయశాంతమ్మ అశ్వపూర్ణ.
ఓం స్వాహ.
ఇదం లక్ష్మీయే ఇదం నమమ. తాతయ్య వైదిక లక్ష్మి.
ఓం శ్రీచతే లక్ష్మీ చ పత్న్యౌ రాత్రే పార్శ్వే నక్షత్రాని రూపమశ్వినౌ వ్యాతం మైశానం సర్వలోకం మైశానం స్వాహ.
ఓం స్వాహ. ఇదం లక్ష్మీయే ఇదం నమమ. దుబ్బాసమ్మ సరస్వతి మంత్రం చెప్పుకోవాలి.
ఆనంద్ గణపతి మంత్రం,
సరస్వతి సరస్వతి మంత్రం.
సరస్వతి మంత్రం. ఓం ప్రణో దేవి సరస్వతి వాజే బిర్వాచినీవతి నీ నామ విద్యావ్రతో స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయే ఇదం నమమ.
ఓం శాంతాని పూర్వరూపాణి శాంతం నో అస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ శమస్తు నః స్వాహా.
ఓం
ఓం స్వాహ.
ఇదం మంత్రోక్తాయే ఇదం నమమ. తాతయ్య వసంతః ఇందురంచ.
ఓం వసంతః
ఆహా, కాదు కాదయ్య, కాదు కాదు కాదు. ఇప్పుడు మన ఈశ్వరాస్తుతి ప్రార్థనోపాసనా మంత్రములలో నాలుగవది, మూడవది స్వస్తి వాచనం పంతొమ్మిది, శాంతి ప్రకరణం పంతొమ్మిది.
మూడు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం య ఆత్మదా బలదా యస్య విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ స్వాహా.
ఓం స్వాహ.
ఇదం అగ్నయే ఇదం నమమ. చెప్తావా తల్లి? స్వస్తి వాచనం పంతొమ్మిది, విజయశాంతం.
ఓం స్వాహ.
ఇదం అగ్నయే ఇదం నమమ. చెప్తాను దుబ్బాసమ్మ.
ఆ నాన్న ఇప్పుడు ఏ మంత్రం చెప్పాలి?
పంతొమ్మిదవది తచ్చక్షుర్దేవహితం శాంతి, మన శాంతి ప్రకరణంలో పంతొమ్మిదవది.
దోష అంతే అదే.
ఓం తచ్చక్షుర్దేవహితం.
ఓం తచ్చక్షుర్దేవహితం పురస్తాచుక్రముచ్చరత్ పశ్యేమ శరదః శతం జీవేమ శరదః శతం శృణుయామ శరదః శతం పబ్రవామ శరదః శతం ఆదీనః స్యామ శరదః శతం భూయచ్చ శరదః శతాత్ స్వాహ.
ఓం స్వాహ. ఇదం అగ్నయే ఇదం నమమ.
అగ్నయే
ఓం శాంతాని పూర్వరూపాణి శాంతం నో అస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ శమస్తు నః స్వాహా.
ఓం స్వాహ.
ఇదం మంత్రోక్తాయే ఇదం నమమ. వసంతః ఇందురంచ.
ఓం వసంతః ఇందురంత్యో గ్రీష్మః ఇందురంత్యః వర్షానిను శరదో హేమంతః శిశిరః ఇందురంత్యః స్వాహ.
ఓం స్వాహ. ఇదం అగ్నయే ఇదం నమమ. అత చతుర్వేద ప్రారంభ మంత్రాః. దుబ్బాసమ్మ, మీరు మొదటి మంత్రం చెప్పండి.
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతమం స్వాహ.
ఓం స్వాహ.
ఓం స్వాహ. ఇదం
ఇదం అగ్నయే ఇదం నమమ.
విజయశాంతమ్మ, ఇరవై మూడవ మంత్రం, శాంతి ప్రకరణంలో ఇరవై మూడవ మంత్రం, రెండవ మంత్రం అది. ఆ స్వస్తి వాచనం, అదే అదే
అ- అన్ని అన్ని మంత్రాలు, నాలుగు మంత్రాలు కూడా స్వస్తి వాచనంలో ఉంటాయి.
అన్ని స్వస్తి వాచనమే, నేను వర్ణన చెప్పేశాను
ఒకటి, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి.
అంతే.
ఓం స్వాహ.
ఓం స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమమ. ఓం అగ్న ఆయాహి వీతయే గృణానో హవ్యధాతయే నిహోతా స్వస్తి బర్హిషి స్వాహ.
ఓం స్వాహ.
ఇదం ఆగ్నయే ఇదం నమమ. చెప్తలే.
ఓం ఆ చెప్తున్నాను. ఓం ఏ త్రిశప్తః పర్యంతి
త్రిశప్తః కాదమ్మా, త్రిశప్తాః, పాకు దీర్ఘం ఉంది.
ఆ. ఓం ఏ త్రిశప్తాః పర్యంతి విశ్వారూపాణి బిభ్రతః వాచస్పతిర్బలా తేషాం తన్వో అద్య దదాతు మే స్వాహ.
ఓం స్వాహ.
స్వాహ.
ఇదం వాచస్పతయే ఇదం నమమ.
చెప్పండి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహా. స్వాకారం వేయండి తాతయ్య. ఓం స్వాహ ఇదం రుద్రాయే ఇదం నమమ. విజయశాంతమ్మ విశ్వాని దేవ మంత్రం చెప్పు. ఓం స్వాహ ఇదం అగ్నయే ఇదం నమమ. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ త్వమేవ విదిత్వా అతిమృత్యుమేతి నాన్యః పంత విద్యతే అయనాయ స్వాహ.
ఓం స్వాహ.
ఇదం అగ్నయే ఇదం నమమ. ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్వక్తేన భుంజీత మా గృదః కస్య స్విద్దనం స్వాహ. కొద్ది గట్టిగా చెప్పండి తల్లి, వినపడతలేరు. ఇదం ఇదం ఆత్మయే ఇదం నమమ. ఓం కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేచ్చతం సమాహ ఏవం త్వయి నాన్యతేతోస్తి న కర్మ లిప్యతే నరే స్వాహ. ఇదం అగ్నయే ఇదం నమమ. విజయశాంతమ్మ గాయత్రి మంత్రం చెప్పు. ఓం స్వాహ ఇదం సవిత్రే ఇదం నమమ. అత పుత్రకామేష్టి మంత్రాః. ఓం విష్ణుర్యోనిం కల్పయతు త్వష్టరూపాణి కించతు ఆసించతు ప్రజాపతి ధాతా గర్భం దదాతు తే స్వాహా.
ఇదం యోనిః గర్భః పృథివ్యాదయే ఇదం నమమ. శీఘ్ర.